Hello everyone, welcome back to Andhra home cooking channel. అందరికీ ముందుగా హోలీ శుభాకాంక్షలు. మీకు అర్థమైపోయింది కదా, ఈ వ్లాగ్ అంతా హోలీ రోజుదండి, అంటే నిన్నటిది. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈసారి హోలీని. పిల్లలైతే, మా బాబు అయితే ఒక రేంజ్లో ఎంజాయ్ చేశాడండి. నాకు తెలిసి తను 5 ఇయర్స్లో ఎప్పుడు ఇంత ఎంజాయ్గా హోలీ ఆడలేదు, ఫస్ట్ టైం ఆడాడు. ఇక్కడైతే ఫస్ట్ అయితే పిల్లలందరూ కలర్స్ తీసుకొచ్చుకొని వాటర్లో కలుపుకొని బకెట్స్ బకెట్స్ అయితే కలర్స్తో ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసుకుంటూ ఎంత ఎంజాయ్ చేశారంటే అసలుకి మాటల్లో చెప్పలేనండి, అంతగా ఎంజాయ్ చేశారు. అసలుకి హోలీ ఎవరు కనిపెట్టారో కానీ నిజంగా వాళ్ళకి thanks చెప్పొచ్చండి. అసలుకి ఇంకా ఇంకొక పండగ ఇంత ఎంజాయ్ చేసే పండగ ఇంకొకటి ఉంది అని నాకైతే అనిపించట్లేదు. అసలుకి పిల్లలైతే అసలుకి మార్నింగ్ 7-8 నుంచి స్టార్ట్ చేశారు, ఆఫ్టర్నూన్ 2 వరకు కంటిన్యూస్గా ఇట్లనే ఒకళ్ళ మీద ఒకళ్ళు కలర్స్ పోసుకుంటూ, వాటర్స్ పోసుకుంటూ, టమాటోస్, ఎగ్స్ వేటిని వదిలిపెట్టలేదండి. అన్నిటినీ ఎంజాయ్ చేస్తూ అసలు మస్తు సరిపోలేదని చెప్పి కింద ఆడుకొని మళ్ళీ సరిపోవట్లేదని టెర్రస్ పైకి వచ్చి ఇట్లా బకెట్స్ తోటి కలర్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు డాన్సులు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేశారు. వీళ్ళైతే చూస్తున్నారు కదా ఈ వీడియోలో, లీవ్స్ పెట్టుకొని మరీ ఈ హోలీ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అసలుకి లీవ్లు పెట్టుకొని మరీ ఇంత ఎంజాయ్ ఇంకెక్కడన్నా ఉంటుందా? నిజంగా అండి, పిల్లలతో పెద్దవాళ్ళు కూడా కలిసి ఆడుకుంటుంటే మనం కూడా చిన్న పిల్లలం అయిపోతాం కదా. వీళ్ళు కూడా అలాగేనండి. వీళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. లాస్ట్కి అయితే holi celebrations అయిపోయాయి. ఎండింగ్ అయిపోయింది అనుకోకండి, ఇంకా ఉంది. ఇదిగోండి లాస్ట్లో అయితే ఈ చిన్న పిల్లలందరూ కలిసి మనీ వేసుకొని కేకు, చిప్స్, ఐస్ క్రీమ్స్ అయితే తెచ్చేసుకున్నారు. ముందు రోజే ప్లాన్ చేసుకున్నారంట వీటన్నిటికీ. వీళ్ళైతే మస్తు బ్రిలియన్స్ అండి, చాలా ఎంజాయ్ చేశారు. కేక్ కటింగ్ అంతా చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసుకొని తినేశారు. మా బాబు ఐస్ క్రీమ్ అడుగుతున్నాడు కదా అని సరేనని చెప్పేసేసి నేనైతే మస్కటీకి వెళ్దామన్నా. సరే ఈ కేక్ కటింగ్ అయిపోయినాక వెళ్దామని చెప్పేసి కేక్ కటింగ్ అయిపోయేంత వరకు ఉండి అంతా అయిపోయినాక ఇదిగోండి మస్కటీకి అయితే వచ్చేసాను. మస్కటీ ఎలా ఉంటుంది ఏంటి అని అందరికీ తెలుసు కదా. అసలుకి ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఎలా ఉంటాయి, మీలో ఎంతమందికి మస్కటీ ఐస్ క్రీమ్స్ ఇష్టం కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఫస్ట్ అయితే నా లైఫ్లో నేను ఎక్కువగా అరుణ్ ఐస్ క్రీమ్స్ని లైక్ చేస్తాను. మస్కటీ ఐస్ క్రీమ్స్ తిన్న తర్వాత అయితే అరుణ్ ఐస్ క్రీమ్ ఎందుకు వేస్ట్ అనిపిస్తుంది, అంత టేస్ట్గా అంత బాగుంటుందండి. అసలుకి నిజంగా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా తినకపోతే వెళ్ళి ఖచ్చితంగా తినండి.
ఇక్కడైతే చాలా రకాల ఐస్ క్రీమ్స్, మిల్క్స్, బిస్కెట్స్ అన్నీ ఉంటాయి. మరి మస్కటీకి వచ్చినాక దూద్ పేడ టేస్ట్ చేయకుండా వెళ్ళలేము కదా. సరేనని అది కూడా ఒక బాక్స్ తీసేసుకున్నాము. మా బాబు పిజ్జా అడుగుతున్నాడని చెప్పేసి నేను పిజ్జా కూడా ఒకటి తీసుకొచ్చానండి. ఇక్కడైతే చీజ్ అయితే ఫుల్గా వేసేసారు. ఎందుకంటే ఇక్కడ నెయ్యి కానీ కర్డ్ కానీ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది వాళ్ళదే బ్యాక్ సైడ్, కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ మంచిగానే ఉంటాయి. ఇక్కడ మేమే పిచ్చోళ్ళము, హోలీ అంతా చేసుకొని ఇక్కడికి వచ్చి తింటున్నాం అనుకుంటే మాకన్నా పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారని నాకు ఇక్కడికి వచ్చినాక తెలిసింది. చూస్తున్నారు కదా ఈ వీడియోలో, అక్కడ వెళ్తున్న వాళ్ళందరూ ఫుల్ కలర్స్తో నిండిపోయారండి, అట్లనే వచ్చేసారు. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్స్ అవన్నీ తిని మేమైతే రిటర్న్ అయిపోయాం. దారి మధ్యలో ఇంటికైతే వెళ్తున్నాము. దారి మధ్యలో అయితే ఇంకొక holi celebrations అయితే కనిపిస్తున్నాయి ఎదురుగా. దిగుదామంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది, వద్దులే అని చెప్పేసేసి ఇదిగోండి రాజస్థానీ వాళ్ళైతే చాలా బాగా సెలబ్రేషన్స్ చేసుకుంటారు హోలీవి. వాళ్ళకి ఇష్టమైన పండగలలో హోలీ ఒకటి, దివాళీ ఒకటి, ఇవి రెండు వీళ్ళు చాలా బాగా చేస్తారు కదా. అలాగే వీళ్ళందరూ బయట రోడ్ల మీద డప్పులు వాయించుకుంటూ కలర్స్ అయితే వేసుకుంటున్నారు. ఇలా చిన్నగా ఇంటికైతే చేరిపోయామండి. మా holi celebrations అయితే ఇలా జరిగాయి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హోలీని కింద కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళైనా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.